jangareddigudem మండలం పుట్లగట్లగూడెం గ్రామంలో ప్రత్తిపాడులో టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి బహిరంగ సభ విజయోత్సవ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నాయకులను, కార్యకర్తలను రోషన్ కుమార్ పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా రోషన్ కుమార్ ను శాలువా, పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల జనరల్ సెక్రటరీ కుక్కల మాధవరావు, గ్రామ కమిటీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, తెలుగు మహిళా నాయకురాలు Indrani, media coordinator Cherukuri Sridhar, Jangareddygudem T D P పట్టణ ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ తదితరులు పాల్గొన్నారు. పలువురు సొంగ రోషన్ కుమార్ తో సెల్ఫీలు దిగారు. పలు ఇళ్లకు వెళ్లి టీడీపీకి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన పార్టీల వల్లనే సాధ్యపడుతుందన్నారు. టీడీపీ మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ అధ్యక్షతన సొంగ రోషన్ కుమార్ విలేకరులతో మాట్లాడారు.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా పండుగ బహిరంగ సభకు విచ్చేసిన, విజయవంతం చేసిన చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా నాకు ధన్యవాదం తెలియజేస్తున్నాను. నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన ఈ జెండా భారీ బహిరంగ సభకు దాదాపు ఏడు లక్షల మంది రాష్ట్రం నలుమూల నుంచి చేశారు. అలాగే మన చింతలపూడి నియోజకవర్గం నుండి Lingapalem, Chintalapudi, Kamarkota, Jangareddygudem town and rural నుంచి వేలాది మంది మరి వైసీపీ ప్రభుత్వం బస్సెస్ కి పర్మిషన్ ఇవ్వకపోయినా వాళ్ళ సొంత కార్లు, అలాగే రెంటల్ కార్స్, టూ వీలర్స్, అలాగే మినీ వ్యాన్స్, ఆటోలు వేసుకొని మరి భారీ సంఖ్యలో ఈ భారీ బహిరంగ సభకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అది నేను పర్సనల్ గా కూడా చూశాను. చాలా కష్టపడ్డారు. టైం తక్కువ ఉన్నా కూడా మరి అందరూ ఎవరికి వాళ్ళు కమిటీలు లేకపోతే మీటింగ్లు వేసుకొని మరి ప్రజలకి చింతలపూడి నుంచి ఎలా తీసుకెళ్లాలి, వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ వనరులు కానీ ఏంటో చూసి నాయకులు దగ్గరుండి మరి కలిసికట్టుగా చేశారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత తక్కువ షార్ట్ టైంలో ఇంతమంది జనాలు మొబిలైజ్ చేసి మరి వెహికల్స్ షార్టేజ్ ఉన్నా కూడా మరి కొంతమంది బయట నుంచి తీసుకోవడం కార్స్, లేకపోతే వాళ్ళ సొంత కార్లు ఇవ్వడం కానీ, లేకపోతే రెంటల్ కార్స్ కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి, ఆటోలు, మినీ వ్యాన్లు మరి వచ్చి వాళ్ళ సొంత డబ్బులతోటి మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేశారు. మరి ఇంతమంది రావడం కారణం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మనం పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అభివృద్ధి లేదు, సంక్షేమం కొందరికే. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు కళ్ళు అనేది వారు గట్టిగా చెప్తున్నారు.